సరే, ఇంకొకటి ఎప్పటి నుండో కూడా అసలు ఈ కేసు సాల్వ్ అవ్వట్లే, రాజ్ తరుణ్ లావణ్య కేసు, దీనిపైన ఏం మాట్లాడతారు?
నిజం చెప్పాలి అంటే లావణ్య రాజ్ తరుణ్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఇన్ని రోజులు ఎన్ని రోజులు హ్యాపీగా బతికారు, కలిశారు, ఉన్నారు, అన్ని విధాలుగా పంచుకున్నారు.
హ్మ్. ఎంత పద్ధతిగా మాట్లాడుతుండు. ఆ! ఆ! ఆ!
లాస్ట్కి అయిందాడే గొడవ పెట్టుకున్నారు.
హ్మ్.
ఏంది ఇప్పుడు ఇండస్ట్రీలో ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, విడాకులు ఇస్తారు, లొల్లిలు పెట్టుకుంటారు, విడాకులు ఇస్తారు. ఇప్పుడు నాగ చైతన్య సమంత పెళ్లి చేసుకున్నారు, ఎంతో జన ఇడిపోయేది. ఇప్పుడు మళ్ళా నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాయి, సమంత చేసుకుపో, అంతేనండి. ఇండస్ట్రీలో అయినా కాదు ఎక్కడైనా అంతే. మరి
మరి ఎందుకు ఈ టాపిక్ ఇంత ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు?
ఆస్తి కోసం అండి, ఆస్తి కోసం. మరి ఆమె కూడా నా హక్కు ఉంది, నేను డబ్బులు పెట్టాను, నా తను పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి హక్కు ఆమెకు ఉంటుంది, కంపల్సరీ ఆస్తి ఆమెకి ఇవ్వాలి.
కానీ చాలా మందితోని మాట్లాడింది అని చెప్పేసి ఆహ్, అందరిని కూడా అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చింది అని, డ్రగ్స్ తీసుకుంటదని.
అమ్మాయి ఇల్లు లేని చక్క దీపం పెట్టదంట, మగవాడైనా తప్పు ఉంటుంది, ఆడపిల్లదైనా తప్పు ఉంటుంది. మగవాడేం పెద్ద పూస ఉండడు, పతిత ప్రతిమలాగా ఇంటికాడ నీకు ఏం తెలియదు, నేను అఫీషియల్ అంటారు, బయట చేసే ఏమని తెలియదు
హ్మ్.
హ్మ్.
అంటే నీకు చెప్పాను కదా, మేము యూట్యూబ్లో ఇండస్ట్రీలోకి వచ్చి చాలా మంది కొంతమంది చూసాము, మనల్ని యూజ్ చేసుకుని మాతో పాటు,
ఆ! సరదాగా ఒక రెండు పేర్లు చెప్పొచ్చుగా.
నేను చెప్తున్నా కదా, మాతో పాటు వీడియోలు తీసుకుని ఐఫోన్ ఇప్పిస్తా, మీ అన్నకు ఆటో ఇప్పిస్తా, మీ అమ్మ గోల్డ్ చేపిస్తా అని చెప్పి ఎంతోమంది వాడుకున్నారు.
హ్మ్. ఆ!
రోజు ఒక ఐఫోన్ వస్తా అని చెప్పి దిక్కుమనులు మస్తు ఎంత మోసగా ఉంటారో మాకు తెలుసు. మేము నోరిపితే ఒక్కొక్కటి బతుకులు చరిత్రలు మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలతో ఉన్నాయి.
మరి ఎందుకు ఇప్పట్లేదు?
వంద మా దగ్గర పెట్టుకోరు కదా వాళ్ళు, మరి మా దగ్గర పెట్టుకుంటే మేము ఉల్టా పెట్టుకుంటాం. మనం గెలకాలి ఫస్ట్, మా గెలికారు అనుకో ఉల్టా గేక్తాం.
ఆ!
చేసిన చరిత్రలు అన్నీ చేస్తాం టిక్ టాక్ నుంచి.
ఓకే.
ఎవరికెవరు లవ్ చేసి వదిలేశారు, ఎవరెవరు కడుపులు చేసి ఆపరేషన్లు చేపించారు, ప్రతి ఒక్క చరిత్రలు ఉన్నాయి. బయటికి అన్న మంచోడు చాలా దేవుడు అన్నారు, అన్నలు ఎంతెంత తప్పులు చేసినా అన్ని సాక్ష్యాలు మాకు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే మనం ఎవరు గెలకట్లేరు, మాత గెలికారు అనుకో అప్పుడు మేము కూడా గెలుకుతాం అన్నట్లు. ఆ సిచ్యువేషన్ రాలేదు, అందుకే ఉన్నాం.
ఉప్పల్ బాలు ఏ తప్పు చేయలేదా ఇప్పటి వరకి?
నేను ఇప్పటి వరకు పుట్టినరోజు నేను ఏ తప్పు చేయలేదు. ఏమంటా,
తప్పు చేయని మనిషి ఉంటాడా సత్య గారు?
ఉండరు.
ఆ, మరి ఎట్లా చెప్తాండు?
భారతదేశంలో అందరు తప్పు చేస్తారు అంటే
భారతదేశంలోనే కాదు, భూమి మీద ఉన్న ప్రతి జీవి తప్పు చేస్తుంది ఏదో ఒక రకంగా.
అవును, నేనేం తప్పు నేనేం తప్పు చేస్తాను నిజం చెప్పాలంటే ఇప్పుడు నా ఓన్గా చెప్పాలంటే ఇలాంటి తప్పు చేయలేదు నేను. ఎప్పుడైనా
అబద్ధాలు చెప్పడాలో, మనుషులను మోసం చేయడాలో.
నాకు నా కోసం నేను తప్పు చేయొచ్చు, కానీ నేను ఒకరు మోసం చేయలేదు ఎప్పుడు.
మీకోసం మీరంటే
అంటే నేను నా వరకు నా అబద్ధాలు చెప్పుకోవచ్చు, కానీ ఒకరిని మోసం చేసి
మీకు మీరే చెప్పుకోరు కదా, మీ పక్కోళ్ళకే కదా చెప్పాల్సింది. సత్య గారికి చెప్పిరా ఏదన్నా అబద్ధం? సత్య గారిని మోసం చేసిరా ఎప్పుడన్నా?
ఏముందని మోసం చేస్తాం?
అంటే నాకేం తెలుసు ఏముందో లేదో.
మోసం చేయడం అంటే ఏంటంటే
తప్పు చేయని మనిషే లేడు ఈ భూమి మీద.
ఆ, మరి చూడండి తప్ ఆ, మరి అదే చెయ్యొచ్చు కాదు.
అందరు చేస్తారు, నేను కూడా చేయొచ్చు. కాదు
అదే చెప్పు.
ఉమ్.
చెప్పే మంచితనం ఉండాలండి. తప్పంటే ఎలాంటి తప్పులు?
ఉమ్.
మందిని మోసం చేసి దోచుకో
బెట్టింగ్ యాప్లు ఒక్కటి చేస్తేనే తప్పు కాదు, ఇంకా ఇంకా ఏ రకంగా అయినా తప్పులు.
మరి ఏ విధ
మీరు కూడా ఇప్పుడు ఎవరికన్నా ఏమంటారు చేస్తాను అని చెప్పి చేయకపోవడము, ఆ, పనులు ఏదన్నా కొనిస్తాను అని చెప్పి కొనియకపోవడం అట్లా.
ఏంటిది నేను అట్లా యూజ్ చేసుకోను కదా, ఇద్దరిని కలుపుతానే కానీ ఇది విడగొట్టను.
ఉమ్. ఉప్పల్ బాలులో మీకు నచ్చింది చెప్పండి.
అది రాజ్ తరుణ్ లావణ్య అడిగారు కదా ఇందాక క్వశ్చన్.
ఆ.
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ లావణ్య అంటే ఒకప్పుడు రాజ్ తరుణ్కి తరుణ్కి లావణ్య బాగా హెల్ప్ చేసింది. ఆయన సినిమా ఇండస్ట్రీలో హీరోగా రావడానికి, ఒక స్టార్ అవ్వడానికి, ఆ!
నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటివా?
ఇల్లు కొనుక్కోవడానికి అన్నీ ఆమె హెల్ప్ చేసింది.
హ్మ్.
వాటన్నిటికి ఆధారాలు ఆమె చూపించింది. కోర్టులో చూపించింది, పోలీస్ స్టేషన్లో చూపించింది.
హ్మ్.
ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. నడుస్తున్న టైంలో కూడాను ఆమె ఇంటికి మనుషులు పంపించడము, గొడవకు దిగడం అనేది చాలా తప్పిది. కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్నప్పుడు మనం ఇలాంటి పనులన్నీ చేయకూడదు.
మళ్ళీ చేయకూడదు.
ఈ రోజు ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది.
ఎగ్జాక్ట్‌లీ.
ఇక్కడే నేను ఆత్మహత్య చేసుకుంటాను, డైలీ మా ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు, భౌతిక దాడులు చేస్తున్నారు, ఇది తప్పు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆగాలి కదా, కోర్టు తీర్పిచ్చినంత వరకు ఆగాలి కదా అంటున్నారు.
అవును.
ఈ విషయంలో అయితే రాజ్ తరుణ్ది తప్పని నేను అనుకుంటున్నాను.
రాజ్ తరుణ్ రావట్లేదు, ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు, అసలు ఈ టాపిక్ లోకి ఆయన రావట్లేడు, ఆయన సైలెంట్ అయిపోయిండు. కానీ లావణ్యని నెలకొక టాపిక్ మీద బయటకు వస్తుంది అంటున్నారు. రాజ్ తరుణ్ కి తెలియకుండానే వాళ్ళ అమ్మ నాన్న ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నారా కోర్టులో కేసు ఉన్నప్పుడు?
అదే కదా, రాజ్ తరుణ్ తెలియకుండా వాళ్ళ అమ్మా నాన్న ఎట్లా వెళ్తారు? వాళ్ళ అమ్మ నాన్న లావణ్య ఇంటికి వెళ్ళి ఎట్లా ధర్నా చేస్తారు?
ఎట్లా వెళ్తారు?
ఆయన చె ఆయన చెప్పే చేస్తున్నారు అన్ని. అదే నేను చెప్తున్నా కదా, కోర్టులో కేసు నడిచేటప్పుడు దానికోసం అసలు మాటలే ఆడకూడదు. అట్లాంటి డైరెక్ట్గా మనుషులు వెళ్ళిపోయి భౌతిక దాడులకు దిగి గొడవలు పెట్టుకోవడం చాలా విచారకరం ఇది అసలు. అంటే కోర్టుల మీద కూడా మనకు గౌరవం లేదనమాట.
ఇద్దరి మధ్య స్టార్ట్ అయిన గొడవ, ప్రేమతో స్టార్ట్ అయిన గొడవ ఇప్పుడు అందులోకి శేఖర్ బాషా గారు ఇన్వాల్వ్ అవ్వటము, మస్తాన్ సాయి అని చెప్పి ప్రీతి అనే అమ్మాయి అని ఇట్లా రకరకాల మంది, లావణ్యకి అగేనెస్ట్ గా కొంతమంది, రాజ్ తరుణ్కి అగేనెస్ట్ గా కొంతమంది, అంటే అనవసరంగా వీళ్ళ టాపిక్ అక్కడ ఇద్దరిది ప్రేమ గురించి టాపిక్, ఆ టాపిక్ గురించి ఆల్రెడీ కేసు వేసుకున్నారు, అయిపోయింది.
అది అవును,
దాని తర్వాత మస్తాన్ సాయి అనే వ్యక్తి చాలా మంది అమ్మాయిలను మోసం చేసిండు అని లావణ్య కొన్ని రికార్డ్స్ బయట పెట్టింది. లావణ్య చాలా మందితోని ఉంది అంటే అది లావణ్య పర్సనల్ టాపిక్. లావణ్య ఎంతమంది గా యూజ్ చేసుకుంటుంది, ఆమె ఎంతమందితో చేసింది, ఆమె ఎంతమందితో పడుకుంది, ఏదైనా సరే తప్పు చేసిందా లేదా అనేది కోర్టు చూసుకుంటది.
యా సమాజం మీరు ఎలా అలా ఎలా చెప్తారండి యాంకర్ గారు?
ఇక్కడ టాపిక్ ఏంటి? అమ్మాయిలని మోసం చేయడం. ఉమ్.
ఆమె తప్పు చేసింది, వాళ్ళతోకెళ్ళి అది వీళ్ళతోకెళ్ళి ఎలా చెప్తారు మీరు?
ఉమ్.
ఇప్పుడు భారతదేశంలో అవునండి, ఆమె చేసింది, ఆమె చెప్పుకుంది, ఆమె ఇష్టం అది.
ఆమె చెప్పింది కదా, ఉమ్, తప్పు చేసినా ఒప్పుకుంది.
ప్ర ప్రపంచంలో అందరు తప్పు చేస్తారు, తను తప్పేముంది?
అవును.
ఇప్పుడు నేను కూడా చేయొచ్చు, సత్య కూడా చేయొచ్చు, నన్ను ఎవరైనా పిలిస్తే నేను కూడా వెళ్ళొచ్చు, తప్పేముంది దాంట్లో?
ఉమ్. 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 అవును.
పోవడానికి తప్పేముంది? ఇప్పుడు మన శరీరం అండి, మన శరీరం మన ఇష్టం అది.
ఆ.
ప్రతి మనిషి శరీరం కోరికలు ఉంటాయి.
ఆ.
ఇప్పుడు నన్ను ఎవరైనా పిలిస్తే నేను పోతానేమో, తప్పేముంది దాంట్లో?
ఎవరైనా పిలవండి అంట.
ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, మన శరీరం మన కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి. ఉండే ఇప్పుడు మగవాళ్ళు పోతారు, ఆడవాళ్ళు పోతారు, ప్రపంచంలో అందరూ పోతారు. తప్పు చేయండి ఏంది?
ఆ.
ఇప్పుడు ఇప్పుడు మగ ఆడంటేనే ఒక భార్య భర్తలు,
మగ ఆడ అంటే ఒక భార్య భర్తలు కాదు, పెళ్లి చేసుకుంటే భార్య భర్తలు.
భార్య భర్తలు ఎంతమంది తప్పు చేయట్లేదు అండి, అందరూ
అది
ఆ.
తప్పు చేస్తారు. తప్పేముంది? తన లైఫ్, తన జీవితం, తన ఇష్టం అది.
ఉమ్.
అది ఇది ఎవరు తప్పు అంటావు, రాజ్ తరుణ్దా లావణ్యదా?
తప్పు ఎవరిది? మేము తప్పు లావణ్య దాంట్లో రాజ్ తరుణ్ దాంట్లో మేము కేసు గురించి మాట్లాడుతున్నాం.
రాజ్ తరుణ్ పెళ్లి చేసుకుని వదిలేయడం కరెక్ట్ కాదు లావణ్యని.
ఆ.
లావణ్య రాజ్ తరుణ్ కూడా వదిలేయడం కరెక్ట్ కాదు. ఇద్దరు కలిసి ఉండి కొత్త ఇల్లు తీసుకుని మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొడతావా?
మళ్ళీ మళ్ళీ ఒకసారి మెడలో పుస్తకం కట్టి కొత్త పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నా. నా మాటతో దీవిస్తున్నాను,
ఆ ఫంక్షన్ కి పిలువుర్రి, ఆ ఫంక్షన్ కి బాలుగారిని పిలువుర్రి.
అదే ఒక ఇంటర్వ్యూలో రాజ్ తరుణే చెప్పిండు, లావణ్య నాకు స్టార్టింగ్ లో చాలా హెల్ప్
నా విలువండి. నన్ను చాలా మంది అడిగారు సత్య ఇన్స్టాగ్రామ్ లో, నీ టచ్చర్ బాగుంటది, నీతో ఒక రోజు ఉండాలని, టెన్ థౌసండ్ ఇస్తాను.
ఏమని? ఏంటది?
నన్ను చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో నా బ్యాగ్ నుంచి చూసి, నా అందం చూసి చాలా మంది
బ్యాక్ నుండి చూసా,
బ్యాక్
ఒక నైట్ అంత ఉంటే టెన్ థౌసండ్ ఇస్తాను, ట్వంటీ థౌసండ్ ఇస్తాను, ఫైవ్ కే ఇస్తాను అని చాలా మంది అడిగారు.
పోయినరా మరి?
నేను ఎప్పుడు పోలేదు.
ఇందాక అన్నారు కదా అందరు పోతారు అలా, నేను కూడా పిలిస్తే పోతా అని.
కానీ మంచి వాళ్ళు పిలిస్తే పోతా.
మంచి వాళ్ళు అంటే
వైజాగ్ సత్య అంటే వాళ్ళు.
సత్య గారిని పిలవపోయాను. కాదు బాలు గారు, మీరు బియర్డ్ పెంచు గడ్డం పెంచుకుంటే మంచిగా ఉంటారు కదా, ఎందుకు తీసేస్తున్నారు?
నాకు ఇష్టం, I don't.
Lady getup వేస్తాడు కదా, బియర్డ్ ఉంటే ఎట్లా?
ఒకసారి గడ్డంలో చూడాలని నిజంగా అందరికి ఉంటది కదా, మీ fans కి.
నిజంగా చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదండి, గడ్డం లేకుంటేనే నాకు ఇష్టం.
అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.